Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రాజీవ్ యువ వికాసం పథకాన్ని నిన్నటి రోజున ప్రారంభిస్తాం, మరి లక్ష రూపాయల చొప్పున వాళ్ళకి మంజూరు చేస్తాం, ఇక మంజూరు పత్రాలని కూడా అందిస్తామని చెప్పి నిన్నటి రోజున చెప్పడం జరిగింది. కానీ నిన్న రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈ రాజీవ్ యువ వికాసాన్ని విడుదల చేయాల్సిన కూడా మనకి ఇక్కడ రాజీవ్ యువ వికాసాన్ని అయితే విడుదల చేయలేకపోయింది రాష్ట్ర ప్రభుత్వం. మరి రాజీవ్ యువ వికాసాన్ని ఎందుకు విడుదల చేయలేకపోయారు? ఈ రాజీవ్ యువ వికాసం ద్వారా తొలి విడతలో ఎవరికి లబ్ధి చేకూరబోతోంది? మరి లక్ష రూపాయలు ప్రభుత్వం ఇస్తే అందులో సబ్సిడీ ఎంత ఉంటుంది అనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. మళ్ళీ కూడా రీవెరిఫికేషన్ ప్రక్రియ అనేది మొదలు కాబోతోంది రాజీవ్ యువ వికాసానికి సంబంధించి. మరి మంజూరు పత్రాలు ఇచ్చి పైసలు వస్తాయి, ఏదో ఒక వ్యాపారం చేసుకుని లేకపోతే ఏదో విధంగా మనం ముందుకెళ్దాం అనుకున్నటువంటి యువతకు ఎందుకు ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుని వారికి ఇబ్బంది అయితే పెట్టిందనే విషయాలన్నీ కూడా మనం కంప్లీట్గా ఈ వీడియోలో మాట్లాడుకుందాం. మరి రాజీవ్ యువ వికాసం యువత ఆశలపైన నీళ్ళైతే చల్లింది ప్రభుత్వం ప్రస్తుతానికి. మరి రాజీవ్ యువ వికాసం ద్వారా ఎంతోమంది నిరుద్యోగ యువత ఏదో ఒక పని చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ ఎంపీడీఓ ఆఫీసుల చుట్టూ, ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ తిరిగి యొక్క రాజీవ్ యువ వికాసానికి దరఖాస్తు చేసుకోవడం జరిగింది. మరి రాజీవ్ యువ వికాసంలో కూడా చాలా ఇబ్బందులు పడ్డారు ఈ అప్లికేషన్ వేసుకోవడానికి కూడా లబ్ధిదారులంతా కూడా, యువతంతా కూడా. మరి ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడు మనం ఎందుకు నిన్నటి రోజున లక్ష రూపాయలకు సంబంధించినటువంటి మంజూరు పత్రాలను పంపిణీ చేస్తామని చెప్పి ప్రభుత్వం ఈ రాజీవ్ యువ వికాసం పథకాన్ని ఎందుకు ప్రారంభించలేదు, మరి కారణాలు ఏంటి, మరి తిరిగి మళ్ళీ కూడా ఎప్పుడు ప్రారంభిస్తారనే వివరాలన్నీ కూడా మీకు ఇక్కడ నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది రాజీవ్ యువ వికాసానికి సంబంధించి. వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంది. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోని ఎక్కడా కూడా లైక్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని, మరిన్ని అప్డేట్స్ను తెలుసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది మీకు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పై నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింకు మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయాలి. మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో ఈ విధంగా ఈ వీడియో లింక్ అనేది వారు కూడా ఈ రాజీవ్ యువ వికాసం కోసం ఎంతోమంది ఎదురు చూస్తున్నారు. మరి వారందరికీ కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు తప్ప వీడియోను లైక్ చేసి షేర్ చేయట్లేదు. ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసి షేర్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. తప్పకుండా ఈ రాజీవ్ యువ వికాసానికి సంబంధించినటువంటి మరింత సమాచారం కోసం మరిన్ని అప్డేట్స్ మీరు తెలుసుకోవాలంటే తప్పనిసరిగా ఎదురుగా కనిపిస్తున్నటువంటి నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన కూడా మీరు నొక్కాలి. దానిపైన నొక్కితే చాలు, పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేయండి. ఎంతోమందికి ఎన్నో రకాలుగా ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి సమాచారం, ప్రతి అప్డేట్ను కూడా మీకు వేగంగా మీ Mph news ఛానల్ ద్వారా మీకు నేను అందిస్తూ ఉంటాను. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క రాజీవ్ యువ వికాసం అనే కాదు, రైతులకు సంబంధించి కానీ, మహిళలకు సంబంధించి కానీ, విద్యార్థులకు సంబంధించి కానీ మరిన్ని వివరాలను మీ Mph news ఛానల్ ద్వారా మీకు చేరవేస్తూ ఉంటాను. జెన్యూన్ ఇన్ఫర్మేషను తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేయండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈ యొక్క రాజీవ్ యువ వికాసం కోసం ఎదురు చూశారో వారందరికీ కూడా నిరాశే ఎదురైందని చెప్పుకోవాలి. మరి రాజీవ్ యువ వికాసానికి ఎంతో కష్టపడి ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ, ఎండిఓ ఆఫీసుల చుట్టూ తిరిగి నానా అవస్థలు పడి ఈ యొక్క రాజీవ్ యువ వికాసానికి దరఖాస్తు చేసుకుంటే ఇక్కడ ప్రభుత్వం యువత ఆశలపైనైతే నీళ్లు పోసింది. ఎందుకు ఈ యొక్క పథకాన్ని వాయిదా వేశారని చూస్తే, ముఖ్యంగా గతంలో ఈ రాజీవ్ యువ వికాసానికి సంబంధించి అప్లై చేసుకోవడానికి ఎన్నో రూల్స్ పెట్టారు. గతంలో ప్రభుత్వం ఎన్నో విధాలుగా రూల్స్ తీసుకొచ్చింది. అంటే ఎవరు రూల్స్ ఎందుకు తీసుకొస్తారంటే ఎవరు అనర్హులుగా ఉన్నవారు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందకూడదనే ఉద్దేశంతోనే ప్రభుత్వం ఈ విధానాన్ని తీసుకొచ్చింది. గతంలో కూడా మన కాంగ్రెస్ ప్రభుత్వం నిన్న రాష్ట్ర ఆవిర్భావం దినోత్సవం రోజున ఈ యొక్క రాజీవ్ యువ వికాసం ద్వారా మనకు మంజూరు పత్రాలు లక్ష రూపాయలకు సంబంధించి మంజూరు పత్రాలు ఇస్తామని చెప్పి చెప్పారు. కానీ ఎందుకు వాయిదా వేశారంటే ఇక్కడ కొన్ని కారణాలు ఉన్నాయి. ఆ కారణాలన్నీ కూడా మనం వివరంగా మాట్లాడుకోవాలి. ముఖ్యంగా రాజీవ్ యువ వికాసం పథకం పొందాలి అంటే దీని ద్వారా ఏదో ఒక అంటే ప్రభుత్వం లక్ష రూపాయలు, రెండు లక్షలు, మూడు లక్షలు, నాలుగు లక్షలు ఇట్లా ప్రభుత్వం ఇవ్వాలని చెప్పి మనకు ఆలోచించి నిర్ణయం తీసుకుని ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను ఈ విధంగా యూనిట్ల వారీగా జమ చేసి లబ్ధిదారులకు పూర్తి స్థాయిలో మనకు ఒక ఎనభై నుంచి తొంభై శాతం సబ్సిడీ ఇచ్చి మిగిలినటువంటి డబ్బులను లబ్ధిదారులు కట్టే విధంగా ఏర్పాట్లు చేసింది. అదంతా బాగానే ఉంది. లబ్ధిదారులకు అనేక విధాలుగా కూడా ఇక్కడ ఆప్షన్స్ కూడా ఇచ్చింది. మరి చాలామంది అనేక రకాలుగా కూడా అప్లై చేసుకున్నారు. మరి ఇక్కడ గతంలో మనకు ఈ యొక్క రాజీవ్ యువ వికాసానికి రేషన్ కార్డు తప్పనిసరిగా ఉండాలని కూడా గతంలో చెప్పారు. మరి రేషన్ కార్డుతో పాటు సిబిల్ స్కోర్ కూడా తప్పనిసరిగా ఉండాలి. ఈ సిబిల్ స్కోర్ ఉంటేనే రాజీవ్ యువ వికాసం డబ్బులు వస్తాయి, లేకపోతే రాజీవ్ యువ వికాసం మీకు డబ్బులు రాదని చెప్పేసి గతంలో అనేక అప్డేట్స్ని అయితే తీసుకొచ్చారు మన మంత్రి భట్టి విక్రమార్క గారు కానీ, cm revanth reddy గారు కానీ. మళ్ళీ కూడా ఎక్కువగా నిరుద్యోగ యువత ఇబ్బంది పడతారు, ఈ రూల్స్ అన్నీ కూడా ఉంటాయని చెప్పేసి మళ్ళీ కూడా ఏమైందంటే ఈ రూల్స్ అన్నీ కూడా తీసివేయడం జరిగింది. అంటే రేషన్ కార్డు నిబంధనను తొలగించారు, అలాగే సిబిల్ స్కోర్ నిబంధనను కూడా తొలగించడం జరిగింది. మరి యొక్క రాజీవ్ యువ వికాసం ద్వారా తొలి విడతగా మనకు ఎంపిక చేసినటువంటి అభ్యర్థులందరికీ కూడా లక్ష రూపాయల యూనిట్ను మంజూరు చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి జూన్ రెండు నుంచి పది వరకు కూడా లక్ష రూపాయల యూనిట్కు సంబంధించినటువంటి లబ్ధిదారులకు మంజూరు పత్రాలు ఇవ్వాలని చెప్పి నిర్ణయించింది. మరి అంతా బాగానే ఉంది. మరి యొక్క పథకం రేపు విడుదలవుతుంది అని అనుకున్నారు అంతా కూడా ఒకటో తారీఖు రోజున. మరి నిన్నటి రోజున మళ్ళీ కూడా ఈ యొక్క పథకాన్ని వాయిదా వేశారు. ఎందుకు వాయిదా వేశారంటే చాలామంది అర్హత లేని వారంతా కూడా ఈ రాజీవ్ యువ వికాసానికి దరఖాస్తు చేసుకున్నారని చెప్పి ఎవరైతే అప్లై చేసుకునేటువంటి లబ్ధిదారులు ఉన్నారో వారే ఫిర్యాదు చేయడం జరిగిందని చెప్పి ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి ఎక్కువగా అర్హత లేకుండా ఎస్సీ, ఎస్టీ, బీసీలు చాలామంది ఎట్లా పడితే అట్లా అప్లై చేసుకున్నారు, వీరికి అర్హత లేదు. మరి మరొకసారి రీవెరిఫికేషన్ ప్రక్రియ ప్రారంభించి అందులో ఎవరైతే అర్హులుగా తేలుతారో వారికి మాత్రమే ఈ రాజీవ్ యువ వికాసం ద్వారా మనకు డబ్బులు ఇవ్వండి అని చెప్పేసి ప్రభుత్వానికి ఫిర్యాదులు అందాయి. మరి ఈ ఫిర్యాదుల కారణంగా ఈ రాజీవ్ యువ వికాసాన్ని ప్రస్తుతానికి ప్రభుత్వం పక్కన పెట్టేసింది. మళ్ళీ తిరిగి ఎప్పుడు ప్రారంభిస్తామనేది కూడా మనకి ఇక్కడ క్లారిటీ అయితే ఇవ్వలేదు. మరి కొన్ని లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారు యువత, నిరుద్యోగ యువత అంతా కూడా. మరి రాజీవ్ వికాసం ద్వారా లోన్ వస్తే ఏదో ఒక వ్యాపారం చేసుకోవడమో లేకపోతే ఏదో విధంగా ఏదో ఒక పని చేసుకోవడానికి ఈ యొక్క పైసలు ఉపయోగపడతాయని వారు అనుకున్నారు. మరి అంతా బాగానే ఉందనుకున్న టైంలో ఇలా జరిగింది. మరి ప్రభుత్వం అయితే పథకాన్ని వాయిదా వేసింది. మరి మంజూరు పత్రాలకు బ్రేక్ అయితే ఇచ్చింది. మరి ప్రభుత్వం మొదటమొదటిగా లక్ష రూపాయల యూనిట్ను మంజూరు చేసి ఇందులో ప్రభుత్వం తరపున తొంభై వేలు సబ్సిడీ, పదివేల రూపాయలు మాత్రమే లబ్ధిదారుడు కట్టే విధంగా. మరి పదివేల రూపాయలు అంటే చాలా కట్టుకోవచ్చు, చాలా ఈజీ. తొంభై వేల రూపాయలు ప్రభుత్వం భరించుకుంటుంది, ఒక పదివేల రూపాయలను మాత్రమే మనం చెల్లించాల్సి ఉంటుంది. మరి ఈ విధంగా రాజీవ్ యువ వికాసం ద్వారా ఇట్లా చాలా మంచిది. మరి లక్ష రూపాయలే కాదు, రెండు లక్షలు తీసుకున్నా కూడా అంతే, లక్ష ఎనభై వేలు ప్రభుత్వం భరిస్తే ఇరవై వేల రూపాయలను మనము చెల్లించాల్సి ఉంటుంది ప్రభుత్వానికి. ఇట్లా ప్రభుత్వం మనకు అనేక అవకాశాలు అయితే కల్పించింది రాజీవ్ యువ వికాసం ద్వారా. మరి ఈ విధంగా మనకు అంతా కూడా బాగుంది. ఇంకా రాజీవ్ వికాసం మంజూరు పత్రాలు లక్ష రూపాయలు చేతికొస్తాయనుకునే టైంలో వాయిదా వేసింది ప్రభుత్వం. మరి దీనిపైన సుదీర్ఘంగా చర్చించి ఇక రాజీవ్ యువ వికాసం లబ్ధిదారులను రీవెరిఫికేషన్ చేసి దాని ప్రకారం ఇక్కడ లబ్ధిదారులను మళ్ళీ కూడా ఎంపిక చేసి వారికి ఈ రాజీవ్ యువ వికాసం ద్వారా కొత్తగా మళ్ళీ కూడా మంజూరు పత్రాలు పంపిణీ చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. కాబట్టి లబ్ధిదారులు ఎవరూ కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదు. మరి ఇప్పుడున్నటువంటి అర్హుల జాబితాను మళ్ళీ కూడా రీవెరిఫికేషన్ చేస్తుంది తెలంగాణ ప్రభుత్వం. రీవెరిఫికేషన్ చేసి ఈ రీవెరిఫికేషన్లో ఎవరైతే అనర్హులను తేలుతారో వారిని పక్కన పెట్టేసి మిగిలినటువంటి వారికి రాజీవ్ యువ వికాసం ద్వారా మేలైతే చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి రెడీగా ఉండండి. ఎవరైనా సరే రీవెరిఫికేషన్కు అధికారులు వస్తారు, మళ్ళీ కూడా మీకు ఫోన్లు చేయడమో లేకపోతే మరే విధంగా రీవెరిఫికేషన్ అయితే జరుగుతుంది. మరి రీవెరిఫికేషన్లో మీరు అర్హులా కాదా అని చెప్పేసి నిర్ణయిస్తారు. మరి త్వరలోనే మనకు ఈ తొలి విడత రాజీవ్ యువ వికాసానికి సంబంధించి లక్ష రూపాయల యూనిట్లను ప్రభుత్వం త్వరలోనే మంజూరు చేస్తామని చెప్పి మరొకసారి మనకు స్పష్టంగా ఇక్కడ తెలియజేయడం జరిగింది. మరి రాజీవ్ యువ వికాసం కోసం ఎదురు చూస్తున్న వారంతా కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క రాజీవ్ యువ వికాసానికి సంబంధించిన అప్డేట్స్ అయితే మన Mph news ఛానల్ ద్వారా అందిస్తూ ఉంటాను. మీరు ఎవరు కూడా ఎక్కడా కూడా ఇబ్బంది పడకుండా ఈ వివరాలన్నీ కూడా తెలుసుకుని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరు కూడా రాజీవ్ యువ వికాసానికి సంబంధించిన అప్డేట్స్ను తెలుసుకోండి. తప్పకుండా మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తాను. తప్పకుండా మరింత సమాచారం తెలుసుకోవడానికి ఇప్పుడే వీడియోను లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్, ఇలాంటి మరింత సమాచారం కోసం ఇప్పుడే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోండి. అలాగే మీరు ఏదైనా సరే నాకు సహాయం చేయాలి అనుకుంటే తప్పనిసరిగా ఎదురుగా మీకు ఒక క్యూఆర్ కోడ్ ఇచ్చాను. మరి ఆ క్యూఆర్ కోడ్ను మీ ఫోన్పే ద్వారా మీరు స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని మీరు పది రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు కూడా పంపించవచ్చు. మాలాంటి వికలాంగులకు తోడ్పాటునివ్వండి, సహాయం చేయండి. మీకు ఎంతోమందికి ఎన్నో రకాలుగా హెల్ప్ చేస్తూ ఉంటారు. తప్పకుండా ఎదురుగా కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ని ఇప్పుడే స్కాన్ చేసి పది రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు కూడా మీ సహాయాన్ని అందిస్తారని ఆశిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.